హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనము ఫాల్ కి hemming ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫాల్ ఉంటుంది కదండి, ఫాల్ ని saree కింద బార్డర్ దగ్గర కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్నాక తర్వాత ఒక ప్లేవుడ్ కానీ లేదంటే బుక్ కానీ మనం రఫ్ గా ఉన్నది యూజ్ చేయాలన్నమాట. దీనికి మనము సూజికి దారం అనేది ఎక్కించుకోవాలి. ఒక వరుసగా కానీ రెండు వరుసగా కానీ దారం అనేది ఎక్కించుకోవచ్చు. ఎక్కువగా అందరూ ఒక వరుసగానే తీసుకుంటారు. తీసుకున్నాక సూజీ దారానికి నాట్ చేసుకోవాలి. నాట్ చేసుకున్నాక తర్వాత వచ్చేసి ఇక్కడ saree ఉంటది కదండి, చూడండి ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ఒకటో రెండో పోగు మాత్రమే మనం సూజిలోకి వచ్చేలాగా ఎక్కించుకోవాలి. చూడండి ఇలా ఇలా ఎక్కించుకున్నాక దీన్ని ఈ ఫాల్లోకి ఎక్కించుకోవాలి. మనం ఎక్కడ saree ఎక్కించుకున్నామో అక్కడే ఫాల్ది కూడా ఎక్కించుకోవాలన్నమాట. దారం అనేది పైకి అనాలి, సూజి దారం అంతా. ఇలా ఈజీగా ఇంట్లోనే మనీ అనేది అర్న్ చేయొచ్చండి. అలాగే నా ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.